ఒక అడవిలో సోమన్న అనే ఒక కోతి ఉండేది. సోమన్న చాలా బద్ధకం, ఏ పని చేసినా చిరాకు. తనకు తినడానికి పండ్లు, తేనె దొరికితే చాలు, సగం తిని మిగతా సగం ఎలుగుబంటికి, పాముకి ఇచ్చేసేది. ఎందుకంటే అవి తాను కిందికి దిగి తెచ్చుకోవాలి కదా అనుకున్నది. అందరి మీద సోమన్నకి ఓ ప్రత్యేక అలసత్వం. ఒకరోజు అడవిలో కొత్త పేడ వీధి, పెద్ద స్ట్రీట్లో ఓ పెద్ద తేనెగూడు ఏర్పడింది. అందరూ కోతులు అక్కడికి వెళ్ళి తేనె తినడం మొదలుపెట్టారు. కానీ సోమన్న నాకు వెళ్ళాలని లేదు, ఎవరో తెచ్చిస్తే తింటాను అనుకున్నాడు. అప్పుడు తన స్నేహితుడు బిల్లా కోతి అన్నాడు. అయ్యో సోమన్న, అప్పుడే రా, లేకపోతే పగటిపూట తేనెగాళ్ళు వస్తాయి. సోమన్న అలసట మిగిలిపోయాడు. సాయంత్రం అయ్యేసరికి తేనెగూడు పగిలి తేనెతిత్తులు దాని పైకొచ్చాయి, తిన్నాయి, దాన్ని కుట్టాయి. చివరికి సోమన్న తేలిపోకుండా ఉండేందుకు తానేదో ముళ్ళదారి పట్టాడు. కానీ దారిలో పెద్ద డోర్ గుహ, డోర్ కేవ్ కనిపించింది. అందులోకి దూరిపోవాలని చూశాడు. కానీ లోపల పాముంటుందన్నది తెలియదు. లోపలికి వెళ్ళిన తర్వాత సోమన్నకి అలసట వచ్చి పడిపోయాడు. కానీ పాము వచ్చి కాటేసింది. అందుకే అందరూ అడవిలో అలసత్వం ప్రాణహాని చేస్తుంది, సోమన్న కోతి కథ తలచుకోండి అనేవాళ్ళు. మరల అలసత్వం నాశనానికి దారితీస్తుంది. ప్రతి పనిని సమయానికి చేసుకోవాలి.